హాయ్ అండి. సో మనకి ఇక్కడ ఫామ్ ల్యాండ్ ప్లాట్స్ మనము సేల్స్ చేస్తున్నాము చాలా రోజుల నుంచి. అయితే మన దగ్గర ఫామ్ ల్యాండ్ ప్లాట్స్ బుక్ చేసుకున్నటువంటి హ్యాపీ కస్టమర్స్ మనతో ఉన్నారు. ఈరోజు సార్ మన దగ్గర ఆరు వందల ఐదు గజాల ప్లాట్ తీసుకున్నారు. సార్కి మనము రిజిస్ట్రేషన్ కూడా చేయించేసి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చేసాము రిజిస్ట్రేషన్ అప్పుడే. ఇప్పుడు మళ్ళీ మనకు ఆఫీస్లో మనము దీనికి సంబంధించిన లింక్ డాక్యుమెంట్స్, అలాట్మెంట్ లెటరు, తర్వాత లేఅవుట్ కాపీ, తర్వాత మనం సార్ వాళ్ళకి ఒక గోల్డ్ కాయిన్ ఆఫర్ ఇచ్చాము. సో అది కూడా మనం ఈరోజు ఇచ్చేస్తూ ఉన్నాము, హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. సో ఏంటంటే ఇందులో మనం ఎవరైనా ప్లాట్ కొనుక్కుంటే కనుక మన పిల్లలకి ఒక మంచి ఆ, వాళ్ళకి ఒక ప్రాపర్టీ ఇచ్చిన వాళ్ళు అవుతారని ఈరోజు సార్ వాళ్ళకి మేము ఇది ఇవ్వడం కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మీరు కూడా ఆ, మమ్మల్ని నమ్మి మా దగ్గర ఇన్వెస్ట్ చేశారు. మీ ద్వారా ఇంకా ఎంతోమంది మాకు ఇన్వెస్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మీరేమంటారు సార్?
షూర్ మేడం, నేను ఆ, అందుకోసమే వచ్చాను. సార్ కూడా చెప్పారు, మేడం చెప్పారు. సో డెఫినెట్లీ ఆలోచిస్తాను. ఇంకోటి ఏదైనా కొనాలన్నా కూడా కొద్దిగా.
తప్పకుండా సార్, తప్పకుండా. మీరు ఇంకా ఎవరన్నా ఉన్నా కూడా రెఫర్ చేయొచ్చు మాకు, ఓకేనా? Thank you so much sir. మీరు మా ఇంత ఆ, మా కోసం టైం కేటాయించి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you so much sir.
Thanks madam.
Thank you అండి.